Hi friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు vlog ఆల్రెడీ చూసారు కదా. ఎస్, మేము ఇప్పుడు travel చేయబోతున్నాము. vizag నుంచి srikakulam దాటి లోపలికి అయితే వెళ్ళాలి, మెట్టూరుకి వెళ్తున్నాం అనమాట. ఎందుకు వెళ్తున్నాం అనేది మీకు ఆల్రెడీ తెలిసిపోయే ఉంటుంది తమ్నేల్ చూసి. సో kalyani వాళ్ళ బాబు బారసాల ఫంక్షన్కి అయితే మేము వెళ్తున్నాం. అండ్ నేనైతే ఇప్పుడు రెడీ అయిపోయాను, శ్రీధర్ రెడీ అవుతున్నారు. తను రెడీ అయితే ఇంకా బయలుదేరిపోతాం అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుందో తెలుసా? కరెక్ట్గా ఎయిట్ థర్టీ. మార్నింగ్ ఎయిట్ థర్టీకి నేనైతే vlog స్టార్ట్ చేసా. నేనైతే సింపుల్గా ఈ విధంగా రెడీ అయిపోయాను. ఇంకా హెయిర్ అదే సెట్ చేసుకుందామని చూస్తున్నాను. saree అయితే నేను ఈ saree కట్టుకున్నాను, మంచి వర్క్ saree ఇది. ఇది నర్సింగ్లో తీసుకున్నాను, మా ఇంటి దగ్గరే సీతమ్మధార నర్సింగ్ ఉంది కదా, సో నర్సింగ్లో తీసుకున్న వర్క్ saree చాలా బాగుంటుంది. అండ్ సింపుల్గా అయితే బ్లాక్ బీడ్స్ అండ్ నా గోల్డ్ తాళీ chain and bangles, watch, finger rings పెట్టేసుకుని ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా సింపుల్గా రెడీ అయిపోయాను అనమాట. హెయిర్ ఇప్పుడు సెట్ చేసేసుకుని ఇంకా మేము స్టార్ట్ అయిపోతాం. శ్రీధర్ కూడా బయలుదేరిపోతే కార్లోనే వెళ్తున్నాము. అండ్ మాతో పాటు దీపు కూడా వస్తుందన్నమాట. సో మేము ముగ్గురం కలిసి journey అయితే స్టార్ట్ చేస్తున్నాం. మధ్యలో బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా, సో మీరు vlog కూడా కంటిన్యూ అవుతుంది, మీరు కూడా చూస్తుండండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.
సో ఇంక ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము స్టార్ట్ అయ్యింది నైన్ థర్టీ అయిపోయినట్టుంది స్టార్ట్ అవ్వడం. యాక్చువల్లీ మేము నైన్ ఓ క్లాక్కే స్టార్ట్ అవ్వాలి అని అనుకున్నాం, బట్ హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను, శ్రీధర్ అండ్ మాతో పాటు వెనకాల దీపు కూడా ఉందన్నమాట. అదే madhu deepu ఉన్నారు తెలుసు కదా మీకు. సో దీపు ఒక్కరిదే వస్తుంది, మధు రావట్లేదు. ఇంకా తను కూడా నాకు ముందు రోజే మెసేజ్ చేసింది, అక్క మీరు ఎలా వెళ్తున్నారు ఏంటి అని చెప్పేసి నన్ను అడిగింది. ఇలా మేము కార్లో వెళ్తున్నామంటే అక్క నేను కూడా వచ్చేస్తాను అని అంది. సరే అయితే వచ్చారా అని చెప్పేసి అన్నాము. ఇంకా అందుకని చెప్పి ఇక్కడ మేము ముగ్గురం కలిసి బయలుదేరామన్నమాట. చక్కగా journey అయితే మాత్రం చాలా బాగా జరిగింది. ఫస్ట్ అయితే ఇంకా కొంచెం మధ్యదారిలోకి వెళ్ళాక బ్రేక్ఫాస్ట్ చేసేద్దామని చెప్పేసి అనుకున్నాం. ఎందుకంటే మేము మార్నింగే కదా స్టార్ట్ అయ్యాము. సో బ్రేక్ఫాస్ట్ ఎక్కడైనా తినేసి వెళ్ళిపోదామని చెప్పి. అండ్ ఇక్కడ నేను వేసుకున్న saree కోసం చాలా మంది అడిగారు, ఈ saree ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి. ఇది వచ్చేసి నేను నర్సింగ్లో తీసుకున్నాను అనమాట. సీతమ్మధార నర్సింగ్ ఉంది కదా, సో నర్సింగ్లో తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసి అరౌండ్ త్రీ థౌజండ్ అలా అనమాట. saree చాలా బాగుంది, ఆఫర్లో వచ్చింది యాక్చువల్లీ. సో ఇది ఆన్లైన్ అయితే మీకు డెఫినెట్లీ నేను పేజ్ ట్యాగ్ చేస్తాను. ఆఫ్లైన్ కాబట్టి నేను జస్ట్ మీకు అడ్రస్ చెప్తున్నాను. నర్సింగ్లో తీసుకున్నాను వర్క్ saree, చాలా బాగుంది క్వాలిటీ, కలర్ మెయిన్ బాగా నచ్చి తీసుకున్నా, అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా మేము కరెక్ట్గా పిఎం పాలెం దగ్గర ఇంకా టిఫిన్కి ఆగాము. నేనైతే పూరి తీసుకున్నాను, చాలా టేస్టీగా వేడి వేడిగా సూపర్గా ఉంది. అండ్ దీపు వచ్చేసి ఇడ్లీ ఏదో తీసుకుంది, శ్రీధర్ కూడా సేమ్ ఇడ్లీ అండ్ పూరి తిన్నారనమాట. ఇంకా మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడ చేసేస్తున్నాము.
చాలా మంది వెయిట్ చేస్తున్న వీడియో ఇది, ఎప్పుడు అప్లోడ్ చేస్తారు అని చెప్పేసి. ఆల్రెడీ kalyani అప్లోడ్ చేసేసింది, మీ అందరు చూసే ఉంటారు తన ఛానల్లోని. సో నన్ను అడిగారనమాట ఎప్పుడు అప్లోడ్ చేస్తారని చెప్పి. సో ఫైనల్లీ నేనైతే ఈరోజు అప్లోడ్ చేసేస్తున్నాను. kalyani వాళ్ళ బాబు బారసాల ఫంక్షన్స్కి srikakulam అయితే వెళ్తున్నాం అనమాట మేము. srikakulam కూడా కాదు, srikakulam నుంచి లోపల ఊరు అనమాట, మెట్టూరు అని ఉంటుంది కదా. సో ఆ ఊర్లో ఫంక్షన్ చేస్తున్నారు, అది వాళ్ళ సొంత ఇంట్లోనమాట. సో ఇంకా మేము vizag నుంచి srikakulam. సో మా కో youtubers అందరినీ కలవడం, ఎవరెవరు వచ్చారు ఫంక్షన్కి అవన్నీ కూడా నేను ఇక్కడ మీకు ఈరోజు షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, పండగకి ముందు రోజు, లైక్ ఎప్పుడంటే శనివారం అనమాట ఫంక్షన్, సాటర్డే పెట్టుకున్నారు ఫంక్షన్. సో ఇంకా థర్టీన్త్ థర్టీన్త్ అనమాట, భోగి ముందు రోజు ఫంక్షన్. అందుకే ఆనందపురం దగ్గర అస్సలు ఖాళీ లేవు, ఎందుకంటే ఇంకా ఊర్లు హాలిడేస్ ఇచ్చేసారు, అందరూ పండక్కి ఊర్లు వెళ్ళిపోతారు కదా. సో చాలా రష్గా ఉంది, ఫుల్ ట్రాఫిక్. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి వన్ థర్టీ టూ అయిపోయిందనమాట, మార్నింగ్ నైన్ థర్టీకి బయలుదేరితే. ఎందుకంటే శ్రీకాకుళానికే టూ అవర్స్, అక్కడి నుంచి లోపల ఇంకొక హండ్రెడ్ కిలోమీటర్స్ అనమాట. సో ఇంకా మేము బాబు కోసం అయితే తీసుకున్నాము, గోల్డ్ రింగ్ తీసుకున్నాం అనమాట. సో ఇది వచ్చేసి S K M L jewellers gold and silver shop. ఇది మన సీతంధర్లోనే, నేను రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాను కదా అతని దగ్గర. అండ్ అక్కడ నా రింగ్ కూడా చూపిస్తున్నాను కదా, అది అతని దగ్గర తీసుకున్నదే, అందుకని చెప్పి మీకు నేను చూపిస్తున్నాను. సో గోల్డ్ రింగ్ వచ్చేసి, ఇంకా నేను గోల్డ్ షాపింగ్ చేసేది అదంతా నేను vlog ఏం షూట్ చేయలేదు, ముందు రోజే తీసేసుకున్నాను అనమాట. నేను వెళ్ళి ఏమిద్దామని అనుకున్నాను, సో రింగ్ ఇస్తే బాగుంటుంది, గుర్తుగా ఉండిపోతుంది కదా. సో పాప ఫస్ట్ బర్త్డేకి కూడా నేను రింగే తీసుకున్నాను హెన్షికాకి. సో ఇంకా బాబుకి కూడా రింగే ఇచ్చేద్దామని చెప్పి తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది, సింపుల్గా ఉంది, క్యూట్గా ఉంది, అందుకే మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే నేను ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను కదా ఇప్పటి వరకు, ఇంకా బాగా కొంచెం దూరం వచ్చేసాక లైక్ ఇంకొచ్చేసాం వాళ్ళ ఊరికి అని చెప్పేసి హాఫ్ అన్ అవర్ ముందు నేను ఇంకా వెనక్కి అయితే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి మేము ఇద్దరం ఇక్కడ ఏం చేస్తున్నామంటే రీల్స్ షూట్ చేసుకుంటున్నాం అనమాట. సో దీపు నేను కలిసాము కదా, సో రీల్స్ చేసుకుందామని చెప్పి ఇంకా వెనకాల కూర్చుని రీల్ వీడియోస్ చేసాము. ఆల్రెడీ నేను పోస్ట్ చేసేసాను ఇన్స్టాగ్రామ్లో, మీరు చెక్అవుట్ చేయొచ్చు. సో ఇంకా రీల్స్ అవి చేసుకున్నాము. మంచిగా journey అయితే చాలా బాగా జరిగింది, ఫుల్ టైం పాస్ అయిపోయింది అనమాట. చక్కగా కబుర్లు చెప్పుకుంటూ, తెలుసు కదా ఎలాగో కో youtubers ఉన్నారంటే youtube కోసం మాట్లాడుకోవడం, friends, ఇలా మొత్తం అన్ని టాపిక్స్ మాట్లాడుకుంటూ అసలు ఎక్కడా కూడా మాకు బోర్ కొట్టకుండా journey చాలా బాగా జరిగింది. ఇంకా వాళ్ళ విలేజ్కి అయితే మేము ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఇంక ఇంటికి వెళ్ళాక అప్పుడు మీకు నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను, నేను ఎవరెవరిని కలిసాను ఏంటి అని చెప్పేసి. కాసేపు వెళ్ళిన తర్వాత ఏం షూట్ చేయలేదు. ఇంకా తర్వాత ఇదిగోండి kalyani. సో Kalyani బాగా రెడీ అయింది కదా. ఇద్దరు కూడా అక్క చెల్లెలు ఇద్దరు కూడా మేకప్ ఎవరు అనుకుంటున్నారు, మన హ్యావిష్ మేకోవర్స్ పల్లవి ఉంది కదా, నా పర్సనల్ మేకప్ ఆర్టిస్ట్, తనకే సజెస్ట్ చేశాను అనమాట నేను. సో తన దగ్గరే మేకప్ చేయించుకున్నారు ఇద్దరు అక్క చెల్లెలు కూడాని, హేమ అండ్ kalyani. బాగున్నారు, బాగా రెడీ చేశారు. Hair style, saree draping, everything అంతా కూడా చాలా బాగా చేసింది. ఇంక ఇక్కడ మేము కూర్చుని కబుర్లు ఆడుకుంటున్నాం. అండ్ అక్కడ పక్కన దీపు, దీపు పక్కన వచ్చేసి ప్రవళిక అన్నమాట. మీ అందరికీ తెలిసే ఉంటది, vizag prathap pravalli అంటారు. సో తనకి youtube ఛానల్ కూడా ఉందన్నమాట. తను కూడా వచ్చింది, one of the co YouTuber. తన్ని నేను యాక్చువల్లీ ఫస్ట్ టైం కలుస్తున్నాను. అంటే నార్మల్గా వాట్సాప్లో చాటింగ్, ఫోన్లో మాట్లాడడం చేశాను కానీ పర్సనల్గా కలవలేదన్నమాట. సో నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ దీంతోని. చాలా బాగా కలిసిపోయింది, చక్కగా మాట్లాడింది అక్క అనుకుంటూ బాగా మాట్లాడింది. ఒక ఒక సిస్టర్ ఎలా మాట్లాడుకుంటా, ఒక ఫ్రెండ్ అలా అన్నమాట. సో అందరం చక్కగా కలిసిపోయాము. ఇక్కడ అందరం కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట ఒక దగ్గర కూర్చుని. ఫంక్షన్ వచ్చేసి త్రీ ఓ క్లాక్, త్రీకో ఫోర్కో అనుకుంటాను ఉయ్యాల్లో వేయడం. ఇంకా మేము వెళ్ళేసరికి టూ అయిపోయిందని చెప్పాను కదా. సో kalyani అండ్ రామ్ వచ్చేసి రండి భోంచేసేసి ఆ తర్వాత మీరు తీరిగ్గా కూర్చుని మాట్లాడుకుందరు అని అంటే, మేము ఫస్ట్ వెళ్ళిన తర్వాత తిండి ముఖ్యం కాదు కదా, ముందు కబుర్లు చెప్పుకోవాలి, ఫోటోలు దిగాలి, వీడియోలు షూట్ చేసుకోవాలి. ఇంతమంది youtubers ఉన్నారు కదా, సో ఎవరి దాంట్లో చూసినా కూడా అందరూ రికార్డ్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ అక్కడ kalyani వాళ్ళ మమ్మీ వచ్చారనమాట. సో ఆంటీని అయితే పలకరిస్తున్నాము. సో ఆంటీ కూడా చాలా బాగా మాతో కలిసిపోతారు, మా వీడియోలన్నీ చూస్తుంటారు కదా. సో పాప బర్త్డేకి కలిసాం కదా, ఇంకా అలాగా ఆంటీతో కూడా కబుర్లు చెప్తున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే మాకు ఫోటోగ్రాఫర్స్ ఫొటోస్ తీస్తున్నారనమాట. అంటే మళ్ళీ తర్వాత హడావుడి అయిపోద్ది కదా, మొత్తం బిజీ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా ఫోటోగ్రాఫర్స్ ఒక పక్క మాకు ఫోటోలు తీస్తున్నారు. అండ్ మా ఎదురుగుండా ఏంటంటే కెమెరాలు ఇచ్చేసామన్నమాట. ఎవరికి వాళ్ళకి vlog కోసం ఎవరికి వాళ్ళకి షూట్ చేసేసేమని చెప్పేసి కెమెరాస్ ఇచ్చేసామన్నమాట. సో ఒక పక్క మాకు వీడియో షూట్ చేసేస్తున్నారు, ఒక పక్క ఫొటోస్ తీస్తున్నారు అనమాట. సో ఇంక ఇలా మేము అందరం కలిసి అంటే గ్రూప్ ఫోటో, కో youtubers అందరూ అంటే ఒకేసారి కలిసాం కదా. సో చాలా బాగా టైం అయితే మాత్రం అసలు తెలియలేదు, చాలా బాగా టైం అయిపోయింది. అండ్ చక్కగా మాట్లాడుకున్నాము మంచిగా. అండ్ ఇక్కడ ఫొటోస్ కూడా నాకు పర్సనల్గా ఫొటోస్ చాలా బాగా తీశారు. ఎవరా అనుకుంటున్నారా, వీళ్ళ ఫోటోగ్రఫీ కూడా రామ్ ఫోటోగ్రఫీ అనమాట. స్టోరీస్ బై ఫోటోపీడియా అని చెప్పేసి రామ్ గారు, మీకు తెలిసిందే మా ఫోటోగ్రాఫరు, మాకు ఫోటో షూట్స్ అవి చేస్తుంటారు కదా, అతనేనమాట. kalyani వాళ్ళకి కూడా చేశారు. సో ఇంక ఇక్కడ నాకు శారీస్ సింగిల్ పిక్స్ అవి తీస్తున్నారు. మీరు కూడా ఒకసారి డిస్క్రిప్షన్లో నేను ఫోటోగ్రాఫర్ డీటెయిల్స్ ఇస్తాను. మీ ఇంట్లో ఎటువంటి అకేషన్స్ ఉన్నా తప్పకుండా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే పల్లవి మేకప్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నా. అంటే వీళ్ళు రెగ్యులర్గా మేము చేస్తుంటాం కాబట్టి మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇంకా అవుట్పుట్ అదిగోండి, ఫొటోస్ చాలా బాగా వచ్చాయి. మీకు నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. ఇదిగోండి, వీళ్ళందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి ఆహ్, చక్కగా మేము మాట్లాడుకుంటున్నామనమాట. అదిగోండి అక్కడ రామ్ గారు, చందు అండ్ నెక్స్ట్ తను కూడా ఉన్నారనమాట. మొత్తం ముగ్గురొచ్చారు వాళ్ళు. వాళ్ళు ఇక్కడి నుంచి vizag నుంచి పల్లవి అందరూ కలిసి వాళ్ళు మార్నింగే బయలుదేరి వెళ్ళిపోయారు మాకన్నా ముందే. అండ్ మొత్తం అంతా కంప్లీట్ అయ్యాక వచ్చారనమాట. ఇంక ఇప్పుడు భోజనాలు. సో, అప్పటికే మేము టూ థర్టీ అయిపోయింది భోజనాలు చేసేసరికి. కానీ భోజనాలు చాలా బాగున్నాయి తెలుసా! పులిహోర, ఆహ్, వెజిటబుల్ బిర్యానీ, వంకాయ బఠానీ కర్రీ, ఇంకా దొండకాయ సంథింగ్ ఒక పాయసం లాంటిది ఇచ్చారు. హ్యాపీగా మేమందరం లేడీస్ అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. అండ్ శ్రీధర్ కూడా అటు అటు సైడ్ అంతా బాయ్స్ గ్యాంగ్ ఉన్నారు. ఇటు సైడ్ అంతా లేడీస్ గ్యాంగ్ అనమాట. అదే అటువైపు జెంట్స్, ఇటువైపు లేడీస్ అనమాట. చక్కగా కబుర్లు చెప్పుకుంటూ, ఒకరికొకరు సజెషన్స్ ఇచ్చుకుంటూ, ఈ jewellery ఎక్కడ తీసుకున్నారు, ఆ చీరలు ఎక్కడ తీసుకున్నారు, ఈ డ్రెస్‌లు ఎక్కడ తీసుకున్నారు తెలిసిందే కదా! ఇంకా అలాగా ఒకరికొకరు మాట్లాడుకుంటూ మంచిగా lunch అయితే చేసేసాము. ఇక్కడైతే నేను ప్రవళిక హ్మ్, మాట్లాడుకుంటున్నాం అనమాట. యాక్చువల్లీ వాయిస్ ఎందుకో రికార్డ్ అవ్వలేదు. అందుకని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. తనేదో చెప్తుంది అక్కడ. సో, నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇంక ఇచ్చేస్తున్నాను. రికార్డ్ అవ్వలేదన్నమాట. సో, చాలా బాగా మాట్లాడింది. బాగా కలిసిపోయిందనమాట. చిన్న పాపే తిను కూడా, చిన్న పిల్లే. అంటే లైక్ నాకన్నా చిన్నవాళ్ళే వీళ్ళందరూ కూడాని. అక్క అని పిలుస్తూ ఉంటారు. చక్కగా బాగా మాట్లాడతారు. అండ్ ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోతుందన్నమాట. ఉయ్యాల్లో వేస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటారు కదా! సో, ఫస్ట్ అయితే మనం ఉయ్యాల ఫంక్షన్‌కి ముందు ఇంట్లో చీరతో ఉయ్యాల్లో వేసిన తర్వాతే ఉయ్యాల్లో వేస్తారనమాట. సాంప్రదాయం. అది తప్పకుండా ఎవరైనా కూడా పాటించాల్సిందే. ఇంక అప్పటికి టైం అయిపోతుంది. ఫోర్ అప్పటికే ఫోర్ అనమాట. మేము ఇంకా ఫంక్షన్ అంతా అయ్యేసరికి ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ఇంక మేము మెల్లిగా kalyani కి చెప్పేసామన్నమాట. టైం అయిపోతుందిరా, మళ్ళీ మేము vizag వెళ్ళేసరికి ట్రాఫిక్ అంతా లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా హడావిడిగా ఇక్కడ మేము గ్రూప్ ఫోటో తీసేసుకుంటున్నాం. Actually I mean family photo తీసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ రింగ్ పెట్టేద్దాము, రింగ్ పెట్టేసి ఆ తర్వాత ఫోటో తీసేసుకుందాం అని చెప్పి kalyani అప్పటికే చెప్తుంది, అక్క ఉండండి అక్క ఉండండి అని చెప్పి. మొత్తం ఫంక్షన్ అంతా అయ్యేసరికి సిక్స్ సెవెన్ అయిపోద్ది కదా. మేము ఇక్కడ నుంచి లాంగ్ vizag వెళ్ళాలంటే మీ అందరికీ తెలిసిందే, అది కూడా నైట్ టైం అంటే ఇంకా ట్రాఫిక్ ఎక్కువ ఉంటది మళ్ళీని. అందుకే చెప్పి ఎలాగో ఒకలాగా వాళ్ళు ఆ ఫంక్షన్ హడావిడిలో ఉంటే ఇంకా మేము కామ్గా వచ్చేసామన్నమాట. తర్వాత అప్పుడు ఇంటికి వెళ్ళాక ఫోన్ చేసాము. సో చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. Thank you so much. And function కూడా సూపర్గా చేశారు, చాలా బాగుంది. అంటే లైక్ మళ్ళీ మేము పాప బర్త్డేకి వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు బాబు బారసాలకైతే వచ్చామన్నమాట. ఒక మంచి రిలేషన్ ఏర్పడిపోయింది ఫస్ట్ నుంచి కూడా వీళ్ళతో మాకు. సో ప్రతి ఈవెంట్కి, ప్రతి ఫంక్షన్కి అన్నిటికి కూడా మాకు బాగా కలిసిమెలిసి ఉంటాము. అండ్ ఆల్సో మొన్న రీసెంట్గా గోవాలో కూడా మేము కలిసాం, సిక్స్ మంత్స్ అవుతుంది. సో ఇంక ఇదిగోండి ఇంకా పిక్స్ అవి తీసుకుంటున్నాం అనమాట. అండ్ ఇంక ఇప్పుడు మెల్లిగా బయలుదేరిపోతాము. అప్పటికే చాలా టైం అయిపోయింది, లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. సో ఈ విధంగా ఇక్కడ ఫొటోస్ అవి తీసుకుంటున్నాం. తప్పకుండా మీరు వాళ్ళ ఛానల్స్ని కూడా చూడండి, వాళ్ళ ఛానల్స్లో కూడా అప్లోడ్ చేస్తారు కాబట్టి మీరు చూడొచ్చు. అంటే మ్యాక్సిమం అందరిది ఒకటే ఇంచుమించు ఉంటాయి, ఎందుకంటే అందరం కలిసే వెళ్ళాం కాబట్టి అందరివి ఒకేలాగా ఉంటాయన్నమాట. ఇక ఇప్పుడు రిటర్న్ మాతో పాటు వచ్చేసి ఆ, ప్రవళిక కూడా మాతో పాటు రిటర్న్ అయిపోతుంది. ఎందుకంటే తను srikakulam లోనే ఉంటుందన్నమాట. సో వచ్చేటప్పుడు తను ఇంకా పండక్కి సెలవులు ఇచ్చారు కదా, సో తను ఇంకా మాతో పాటు రిటర్న్ అయిపోతుంది. ఇంకా కార్లో వెనకాల వాళ్ళే కూర్చున్నారు. మేము ఇంక బయలుదేరిపోయాము. ఆల్మోస్ట్ మేము స్టార్ట్ అయ్యింది ఫోర్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయిందనమాట. సో ఇంక ఇక్కడ బయట చల్లగాలి కూడా వేస్తుంది. మంచిగా కార్లో సాంగ్స్ పెట్టుకున్నాము. వెనకాల వాళ్ళు అయితే పడుకుండిపోయారు, బట్ నేనైతే పడుకోలేదు. నాకు నిద్ర వచ్చేస్తుంది, కానీ మనం పడుకున్నాం అనుకోండి కార్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి కూడా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ప్రవళిక ఒక్కరిదే పడుకోలేదు, దీపు పడుకుని పోయింది, పక్కన తను కూడా పడుకుండిపోయింది అనమాట. అను అను కూడా పడుకుండిపోయింది. ఓన్లీ ప్రవళిక ఒక్కరిదే అలా ఫోన్లో మాట్లాడుకుంటూ లేదంటే నాతో మాట్లాడుకుంటూ మేమిద్దరం టైం పాస్ చేసాము. నేను కూడా పడుకోలేదు, కానీ నిద్ర వచ్చేస్తుంది. కానీ డ్రైవింగ్ చేసే వాళ్ళు పక్కన కానీ పడుకున్నాం అనుకోండి వాళ్ళకి నిద్ర వచ్చేస్తుంది, డిస్టర్బ్ అయిపోతుంది అని చెప్పి అందుకే పడుకోకుండా అలాగా సాంగ్స్ వింటూ బయట అలాగా క్లైమేట్ని చూస్తూ అలా ఉన్నామన్నమాట. కానీ చాలా బాగా జరిగింది మా journey అయితే. సో ఇది ఈరోజు వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాం. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి. నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, మీ వరకు నోటిఫికేషన్స్ వస్తాయి. హ్యాపీగా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. రేపు ఒక మంచి vlog తో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a nice day. Thanks for watching. Love you all.